కస్టమర్ అయితే ఫోన్ పార్ట్స్ అన్ని ముక్కలు ముక్కలు చేసుకొని బాక్సులు వేసుకొని వచ్చాడండి. దాన్ని అయితే మనం బాగు చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది వీడియో. మోడల్ అయితే Realme 5 అండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అన్న, ఫోన్ రిపేర్ వచ్చిందిరా అన్న. ఫోన్ అంతా పాడైపోయింది, చేసి ఇవ్వాలన్నా. ఫోన్ చేసి ఇవ్వాలన్నా, నువ్వే తప్పదు, ఓకేనా?
ఫోన్ పార్ట్స్ చూసి కొద్దిసేపు అయితే మైండ్ పోయిందండి, ఏం అర్థం కాలేదు. ఇక మెల్లగా ఒక్కొక్క పార్ట్ తీసుకొని బాగు చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. ముందుగా సెంటర్ బోర్డ్ తీసుకొని దాన్ని అయితే క్లీన్ చేసుకున్నాను చిన్నగా. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా క్లీన్ చేసేసుకోవాలి స్టెప్ బై స్టెప్. బోర్డుకున్నటువంటి గమ్ అయితే నీట్గా బ్లేడ్ తోటి తీసేసుకోవాలి. సెంటర్ బోర్డు ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా, ఎక్కువ అరగదీయకుండా స్లోగా గమ్మునైతే రిమూవ్ చేస్తున్నానండి. మనం సెంటర్ బోర్డు కనుక ఎక్కువగా రఫ్ చేస్తే గ్యాప్ అనేది వస్తుందండి. అది నైట్ టైంలో మనకు లైటింగ్ పడుతూ ఉంటుంది డిస్ప్లేలో నుంచి, చూడటానికి చాలా చండాలంగా ఉంటుంది. సో మనం చాలా చిన్నగా గమ్మునైతే రిమూవ్ చేసేయాలి. ఫోన్ని చిన్నగా నిదానంగా రొటేట్ చేసుకుంటూ నాలుగు వైపులా గమ్మునైతే క్లీన్ చేస్తున్నాను. మీకు ఇంకో విషయం చెప్పాలండి, ఈ గమ్మును రిమూవ్ చేయడానికి బ్లేడ్ని, పదునున్న బ్లేడ్ని అయితే మనం వాడకూడదండి. పదును చాలా తక్కువ ఉన్న బ్లేడ్ని అయితే వాడాలి. పదును ఎక్కువగా ఉన్న బ్లేడ్ అయితే అది సెంటర్ బోర్డ్ని కట్ చేసేస్తుంది. సో మనం పదును తక్కువగా ఉన్న బ్లేడ్ని యూజ్ చేస్తే గమ్ము మాత్రమే రిమూవ్ అయిపోతుంది, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాంబో కూడా చాలా నీట్గా ఫిట్ అయిపోతుందండి. మనకి నైట్ టైంలో డిస్ప్లేలోంచి వెలుతురు రావటం ఇట్లాంటి ఎటువంటి కంప్లైంట్ ఉండకుండా ఉండాలంటే మనం ఈ విధంగా స్లోగా దీన్ని అయితే ప్రాసెస్ చేసుకోవాలి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. బిగినర్స్కి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒక్కసారి కనుక మీరు ట్రై చేశారంటే కంపల్సరీగా మీకు కాంబో వేసుకోవటం వచ్చేస్తుంది. నాలుగు వైపులా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే బ్రష్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. దాంట్లో ఇరుక్కోపోయిన ఏదైనా డస్ట్ ఉన్నా కూడా మొత్తం క్లీన్ అయిపోతుందండి. లాస్ట్ బట్ not least అండి, స్పిరిట్ గానీ ఐపీఎల్ గానీ తీసుకొని ఈ విధంగా స్ప్రే సెంటర్ బోర్డు లో కనుక మనం క్లీన్ చేసుకున్నామంటే మిగిలిన డస్ట్ కూడా ఈ విధంగా క్లీన్ అయిపోతుందండి. చూసారు కదా ఎంత క్లీన్ గా వచ్చేసిందో బోర్డు. ఇక కాంబో అయితే వేయడానికి ఫోన్ రెడీ అయిపోయిందండి. ముందుగా మనం సెంటర్ ప్యానల్ తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా సెంటర్ ప్యానల్ మీద గమ్ అయితే వేసుకోవాలండి. సెన్సార్ కి అయితే టచ్ కాకుండా గమ్ముని వేసుకోవటం ఇంపార్టెంట్. బోర్డు మొత్తం మీద కూడా ఎంత గమ్ము వేసుకున్నా కానీ ఏం కాదండి. సెన్సార్ దగ్గర మాత్రం మనం సన్నగా వేసుకోవాలి, చాలా సన్నగా. వీడియోలో చూపిస్తున్న విధంగా గమ్మునైతే సెంటర్ ప్యానల్ కి చివరగా మొత్తం వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, సెంటర్ ప్యానల్ కి ఎడ్జెస్ భాగంలో గమ్ముని సన్నగా ట్యూబ్ లోంచి ఒత్తుతూ సన్నగా ఎడ్జెస్ మొత్తం నీట్గా వేసేస్తున్నాను చూడండి. దీనికి సన్నగా కాకుండా లావుగా వేయటం వల్ల ఒక మైనస్ జరుగుతుందండి, అందరికీ తెలియదు. ఈ గమ్ అనేది కాంబో ఫిట్ చేసినప్పుడు సైడ్లో ఉన్నటువంటి గమ్ము డిస్ప్లేలోకి పోయి నల్లగా కనిపిస్తుందండి, డిస్ప్లే డ్యామేజ్ అయినట్టు. సో మనం ఎడ్జెస్ మాత్రం సన్నగా వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇదైతే పాత కాంబో. ఈ పాత కాంబోని విరిచేస్తున్నాను. ఈ కాంబోని ఏంది విరిచేస్తున్నానని మీకు డౌట్ రావచ్చు. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే కాంబో పగిలిపోయిన తర్వాత ఉపయోగపడుతుందేమోనని చాలా మందికి డౌట్ ఉంటుందండి. కానీ పగిలిపోయిన తర్వాత యూజ్ అయితే ఉండదు. చూస్తున్నారు కదండి, ఇదైతే కొత్త కాంబో. కొత్త కాంబో ఎప్పుడైనా వేసుకునేటప్పుడు 10 నిమిషాల లోపు కాంబోని వేసేసుకోవాలండి. 5 మినిట్స్ 10 మినిట్స్ దాటిన తర్వాత గమ్ అనేది ఆరిపోవటం స్టార్ట్ అవుతుంది. సో మనం ఈ 5 నిమిషాల లోపే మనం కాంబోని ఫిట్టింగ్ చేసేసుకోవాలి. ఏమన్నా మైనస్లు ఉన్నా కానీ 1-2 సార్లు రిమూవ్ చేసుకొని బిగించేసుకోవచ్చు. 5 మినిట్స్ దాటితే ఆరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ముందైతే డిస్ప్లే స్టిప్ని బిగించేసుకుందామండి. ఆ తర్వాత ఛార్జింగ్ స్టిప్ని, బ్యాటరీ స్టిప్ని బిగించేసుకోవాలి. డిస్ప్లే స్టిప్ని, ఛార్జింగ్ స్టిప్ని, బ్యాటరీని బిగించుకున్న తర్వాత చాలామంది అయితే బ్యాటరీ కింద గమ్ వేస్తున్నారండి. ఆ విధంగా గమ్ అయితే వేయకూడదు. బ్యాటరీ కింద గమ్ వేయటం వల్ల ఎప్పుడన్నా చిన్న చిన్న రిపేర్లు వచ్చినప్పుడు, బ్యాటరీ ఊడదీయాల్సి వచ్చినప్పుడు డిస్ప్లే కూడా డ్యామేజ్ అవుతుంది. సో మనం బ్యాటరీ కింద ఎప్పుడు గమ్ వేయకూడదండి. మనం డిస్ప్లే అయితే బిగించేసుకున్న తర్వాత ఫోన్ని కొద్దిసేపు పక్కన అయితే పెట్టేసుకుందామండి. ఈలోపు కొంచెం ఆరుతుంది ఫోను. అదేవిధంగా మనం నెక్స్ట్ స్టెప్ అయితే సెంటర్ బోర్డు మీద ఉండే బోర్డుని, బ్యాక్ డోర్ని ఈలోపు మనమైతే క్లీన్ చేసుకోవాలండి. అదేవిధంగా మన వాల్యూమ్ బటన్స్ అయితే ఖరాబ్ అయిపోయినాయండి. వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో, ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది కూడా చూసేయండి. ముందుగా బ్యాక్ ప్యానల్ అయితే తీసుకున్నానండి. బ్యాక్ ప్యానల్లో నుంచి volume buttons, on and off buttons అయితే సరి చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని అయితే మనం గమ్ వేసుకుని కరిపించుకోవాలండి. బటన్ చివరి భాగంలో అయితే కొద్దిగా ఫెవిక్విక్ గమ్ వేసుకొని అంటించేసుకోవాలండి. అంటించేసుకున్న తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. ఈలోపు ఆరిపోతుంది అది. ఈలోపు మనమైతే సెంటర్ ప్యానల్ అయితే క్లీన్ చేసుకుందామండి. సెంటర్ ప్యానల్ మీద గమ్ అయితే క్లీన్ చేసేసుకోవాలి. సెంటర్ ప్యానల్ అయితే క్లీన్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా సెంటర్ ప్యానల్ తీసుకొని ట్విజర్ తోటి గమ్మునైతే తీసేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెల్లిమెల్లిగా గమ్ముని రిమూవ్ చేసుకోవాలి. గమ్ముని ఎందుకు క్లీన్ చేస్తాము అనేది చాలామందికి డౌట్ రావచ్చండి. గమ్ముని క్లీన్గా తీయటం వల్ల బ్యాక్ ప్యానల్ ఏదైతే ఉందో, అంటే బ్యాక్ డోరు బాగా ఫిట్టింగ్ కరెక్ట్గా సిట్టింగ్ అవుతుందండి. అది ఫిట్టింగ్ అవటం వల్ల వాటర్ కూడా దాంట్లోకి వెళ్ళదు, వాటర్ రెసిస్టెన్స్గా కూడా పనిచేస్తుంది. మనం ఎంత క్లీన్గా అయితే బ్యాక్ డోర్ని క్లీన్ చేస్తామో అంత పర్ఫెక్ట్గా బ్యాక్ డోర్ అయితే ఫిట్టింగ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ట్విజర్తో అయితే క్లీన్ చేసి అయిపోయిన తర్వాత బ్లేడ్ పెట్టి దాన్ని స్లోగా రబ్ చేస్తున్నానండి. ఏమన్నా ఎగులు దిగులు ఉన్నా కూడా దీంట్లో సరిపోతుంది. ట్విజర్ తర్వాత బ్లేడ్ కంపల్సరీగా వాడాలి. ఈ వీడియోని ఎంత క్లియర్గా స్లోగా చెప్పడానికి ఒక కారణం ఉందండి. ప్రతి ఒక్కరికి అర్థం కావాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేస్తున్నాను. చాలామంది కామెంట్ పెట్టారండి కొన్ని వీడియోస్కి, స్పీడ్గా చేస్తున్నారు, ఎక్స్ప్లెయిన్ సరిగా చేయట్లేదు అని చెప్పి కొంతమంది కామెంట్ పెట్టారు. అందుకోసం అని చెప్పేసి ఈ వీడియోని క్లియర్గా అందరికీ అర్థమయ్యేలాగా చేస్తున్నానండి వీడియో. బిగినర్స్ ఎవరైనా ఉన్నా కూడా ఈ వీడియో చూస్తే వాళ్ళకి డౌట్స్ కానీ మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు ఏదైనా మొబైల్ కావాలంటే ఫిట్టింగ్ కామెంట్లో పెట్టండి, కంపల్సరీగా చేయడానికి ట్రై చేస్తాము. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Please subscribe. చూస్తున్నారు కదండి, బ్యాక్ డోర్ మీద గమ్ అయితే వేసేసుకొని బ్యాక్ డోర్ని ఫిట్టింగ్ చేసేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ డోర్ని అయితే ఫిట్టింగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫిట్టింగ్ చేసి బ్యాక్ డోర్ని అయితే ఫిట్టింగ్ చేసేసుకుందాము. అదేవిధంగా బ్యాక్ డోర్లో బిగించే volume buttons, on and off buttons ఇప్పుడే మనం బిగించేసుకోవాలండి. స్టెప్ బై స్టెప్ వీడియోని అయితే ఫాలో అవ్వండి, మీకు ఎటువంటి డౌట్లు రాకుండా క్లియర్గా వీడియో అయితే చేశాను. బ్యాక్ ప్యానల్లోకి volume buttons, on and off buttons insert చేసేటప్పుడు ట్విజర్ని అయితే తప్పకుండా వాడండి. ట్విజర్ని వాడటం వల్ల పని చాలా సులువుగా అయిపోతుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ డోర్ని ఫిట్టింగ్ చేసే సమయంలో చాలామంది బ్యాక్ డోర్ని ఫోన్ మీద సెట్టింగ్ చేస్తారండి. అలా చేయకూడదు. ఫోన్ మీద బ్యాక్ డోర్ని సిట్టింగ్ ఉంచి చేయాలండి. అది ఏ విధంగా చేయాలో వీడియో చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, volume on and off button, on and off button side ముందుగా ఫోన్ని ఉంచి వాల్యూమ్ బటన్ సైడు సెకండ్ బిగించాలండి. అప్పుడు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. బటన్స్ కానీ ఏమీ మధ్యలో నుంచి ఊడిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా చేయటం వల్ల ఫిట్టింగ్ చాలా సింపుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదండి, సిట్టింగ్ అయితే కరెక్ట్గా వచ్చేసింది. Volume buttons, on and off button కరెక్ట్గా సెట్ అయిపోయినాయి. బ్యాక్ డోర్ని వేసే ముందుగా అయితే మనం స్క్రూస్ని బిగించుకోవాలండి. స్క్రూస్ని ప్రతి ఒక్కటి మనం కంపల్సరీగా వేయాలి, ఎందుకంటే ప్రతి ఒక్క స్క్రూకి ఫిట్టింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే సిట్టింగ్లో అప్ అండ్ డౌన్స్, బెండ్స్ కానీ లూజులు కానీ ఏమి రాకుండా ఉండాలంటే ఏ స్క్రూని వదిలేయకుండా ప్రతి ఒక్కదాన్ని బిగించాలి. చాలామంది అయితే మెకానిక్లు 4 స్క్రూస్, 3 స్క్రూస్ వేసి వదిలేస్తున్నారండి. అలా వేయటం వల్ల ఫిట్టింగ్ తేడా వస్తుంది. కొన్ని ఫోన్స్లో అయితే స్పీకర్ని గట్టిగా పట్టుకుంటే మాత్రమే స్పీకర్ పనిచేస్తుంది. అటువంటి కంప్లైంట్స్ ఏమీ రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్క బోల్ట్ని మనం కంపల్సరీగా బిగించాలి. అదేవిధంగా బ్యాక్ డోర్ కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అంటే స్క్రూ పడాలండి. స్క్రూ పడని చోటల్లా హైట్ లెగుస్తుంది. సో అక్కడ హైట్ లేసినప్పుడు బ్యాక్ డోర్ అనేది ఎత్తుగా వస్తుంది. అలా కాకుండా మొత్తం ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలంటే ప్రతి ఒక్క స్క్రూని మనం కంపల్సరీగా బిగించాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రతి ఒక్క స్క్రూని బిగించేసుకొని మనం బ్యాక్ డోర్ని అయితే బిగించుకోవాలి. బ్యాక్ డోర్ని బిగించే ముందులో గమ్ ఏమైనా ఉందేమో చూసుకోవాలండి. గమ్ ఉంటే దాన్ని క్లీన్ చేసుకొని ట్వీజర్ తోటి బిగించేసుకోవాలి. వీడియోలో అయితే అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తానండి, చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ డోర్ని అయితే ఫిట్టింగ్ చేసేసుకున్న తర్వాత మనం జనరల్గా అయితే లబ్బర్లు వేయాలండి. సారీ అండి, నేనైతే లబ్బర్లు వేయలేదు వీడియో కోసం. మీరైతే లబ్బర్లు వేసేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోండి. ఒక గంట కల్లా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత లబ్బర్లు అయితే తీసేసుకోవచ్చు. నేనైతే వీడియో కోసం ఆ పార్ట్ని స్కిప్ చేశానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైనల్గా అయితే ఒకసారి ఫోన్ని క్లీన్ చేసేసుకొని ఫిట్టింగ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఫోన్ ఏ విధంగా అయితే బాగా అయిందో, చాలా బాగా రెడీ అయిందండి ఫోను. దీనికి మంచి పౌచ్ చేద్దాము. ఫోన్ పౌచ్ గ్లాసు మొత్తం వేసిన తర్వాత ఫోన్ అయితే చాలా బాగుందండి, కొత్త ఫోన్ లాగా ఉంది మొత్తం చూడటానికి. ఫోన్ కనుక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి వాయిస్ చెప్పడానికి అయితే చాలా టైం తీసుకొని వాయిస్ చెప్పానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Please subscribe FA stories. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుందని ఆశిస్తున్నానండి. ఈ ఫోన్ మోడల్ పేరు వచ్చేసి Realme 5 అండి. చూసారు కదండి, కస్టమర్ మనకి ఫస్ట్ ఏ కండిషన్లో ఇచ్చాడో, స్క్రాప్లో నుంచి తీసుకొచ్చి ఒక బాక్స్లో నుంచి స్క్రాప్ మొత్తం తీసుకొచ్చాడండి. దాన్ని మనం ఈ విధంగా అయితే రెడీ చేసాము. మీకు ఏదైనా ఫోన్ మోడల్ రిపేర్ కావాలంటే కామెంట్లో పెట్టండి, కంపల్సరీగా చేస్తాము. చివరిగా కస్టమర్ అయితే చాలా హ్యాపీ అండి.
ఏమన్నా అయిందా ఫోన్ అయిందా? అబ్బా అన్నా, thanks అన్నా, thanks అన్నా, అన్నా thanks అన్నా, thanks అన్నా. Thanks ఎందుకులే కానీ 4000 బిల్లు అయింది కట్టు. అన్నా ఫోన్ ఇంత మంచిగా రెడీ చేసి ఇచ్చావు, 4000 ఏందన్నా, 5000 ఇస్తా నీకు, తీసుకో. Please subscribe.